హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎన్నో మంచి వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sahithi Kala Yatra Fest ఛానల్లో ప్రతిరోజు ఎన్నో చక్కని విషయాలతో కూడిన వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మిత్రులారా, ఈరోజు మన మనసుల్లో నిలిచిపోయే అనుభూతులు, మరి అలాంటి కొన్ని మాటల్లో వర్ణించలేని సందర్భాలు అనేకం ఉంటాయి. అదే ఒక సినిమాగా రూపొందిస్తే అలాంటి అనుభూతుల రూపమే ఈ దేవుడు చేసిన పెళ్లి. ఈరోజు మనం దేవుడు చేసిన పెళ్లి, ఇది 1975వ సంవత్సరం నాటి చిత్రం. ఈ చిత్ర విశేషాలు తెలుసుకుందాం. మన మనసుల్లో నిలిచిపోయే అనుభూతులు కొన్ని మాటల్లో వర్ణించలేనివి. సినిమా అనేది అలాంటి అనుభూతులకు రూపం ఇచ్చే ఒక కళ. ఈరోజు మనం చూస్తున్నది కాలాన్ని తలపించే కలల కన్నుల పండుగ. ఒక విశ్వాసం, ఒక ప్రేమ కథ, ఒక దేవుడే కలిపిన పెళ్లి గురించి. స్వాగతం ఈ సౌందర్య ప్రయాణానికి. దేవుడు చేసిన పెళ్లి 1975 సంవత్సరం నాటి ఈ చిత్రానికి ఈరోజు మీకు చక్కని పరిచయం అందిస్తూ ఉన్నాను. ఒక చిన్న ఊరిలో పుట్టిన అమాయకత్వం, పదునైన పదాలతో పటుత్వాన్ని పలికే నగరం. వివాహం అనేది ఇద్దరి మానసిక సమ్మతి మాత్రమే కాదు, ఒక భగవంతుడు కలిపిన పవిత్ర బంధం. దేవుడు చేసిన పెళ్లి ఇది కేవలం పెళ్లి కథ కాదు, ఇది నమ్మకానికి, ప్రేమకి, జీవన విలువలకు అక్షరాల రూపం. నవ్వులు, కన్నీళ్లు, అనుబంధాల మాధుర్యంతో ఓ మధురమైన మలయ మారుతం. మన తెలుగు తెరపై చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక కళాత్మక కథనానికి ఇది ఆరంభం. ఈ చిత్రంలోని అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు. దేవుడు చేసిన పెళ్లి చిత్రం 1975లో విడుదలై ఆ సంవత్సరం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. అయితే ఈ సినిమాకు ప్రతిష్టాత్మక నంది అవార్డులు లేదా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ లభించలేదు. అయితే ఈ చిత్రం సిల్వర్ జూబ్లీ హిట్ అయింది. హైదరాబాద్లో 104 రోజులు, విజయవాడలో 70 రోజులు, వరంగల్లో 69 రోజులు, గుంటూరులో 56 రోజులు ప్రదర్శించబడింది. అప్పట్లో ఇది ఒక కుటుంబ ప్రాధాన్యత గల సినిమాగా, ధార్మికతతో కూడిన మెలో డ్రామాగా ప్రేక్షకుల మన్ననలు పొందింది. తెర వెనుక కథలు మరియు ప్రొడక్షన్ విశేషాలు. ఈ చిత్రానికి దర్శకుడు శ్రీ తాతినేని రామారావు గారు, నిర్మాత శ్రీ అట్లూరి పూర్ణచంద్రరావు గారు, సంగీత దర్శకుడు శ్రీ టి చలపతిరావు గారు, బ్యానర్ సివిఎస్ ప్రొడక్షన్స్. ఈ చిత్రం కలర్ చిత్రంగా అనగా ఈస్ట్మన్ కలర్స్లో రూపొందించబడింది.
సామాజిక విలువలు, ప్రేమ, నమ్మకాలు అనే భావాలతో కూడిన కథతో తెరకెక్కిన ఈ చిత్రం ఆధ్యాత్మికతను కూడా కొంతమేరగా ప్రతిబింబించింది. ఈ చిత్రం గురించి కొన్ని రేర్ ఫ్యాక్ట్స్, అరుదైన మరియు తెలియని విశేషాలు తెలుసుకుందాం. ఈ చిత్రం విడుదలైన తరువాత పలు ప్రాంతాల్లో తిరిగి ప్రదర్శించబడింది, అనగా రివైవల్స్లో, మరియు అప్పుడు కూడా మంచి ఆదరణ పొందింది. శారద గారు ద్విపాత్రాభినయం చేయడం ఈ చిత్రానికి ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇది పరమార్థమైన ప్రేమ, వివాహ బంధానికి దేవుడే కారకుడు అనే ఆధ్యాత్మిక భావన చుట్టూ తిరిగిన కథ. కుటుంబ తాత్వికత, ఆధ్యాత్మిక విలువలు కలిసిన ఒక కథా కథనం అప్పటి కాలానికి మించి ఎదిగినదిగా భావించబడింది. పలు పాత్రలు మానవ సంబంధాలను ప్రతిబింబించేలా తీర్చిదిద్దబడ్డాయి. సినిమా నటీనటుల ఖచ్చితమైన జాబితా. ప్రధాన పాత్రలు: శోభన్ బాబు గారు కథానాయకుడు, శారద గారు ద్విపాత్ర అభినయంలో కథానాయిక, అనగా ఒకే సినిమాలో రెండు పాత్రలు ఈమె నటించారు. చంద్రమోహన్ గారు రవి అనే కీలక పాత్రలో నటించారు. లక్ష్మి గారు సహాయ నాయికగా నటించారు. రావు గోపాలరావు గారు కుటుంబ పెద్ద పాత్రలో నటించారు. ఎం ప్రభాకర్ రెడ్డి గారు తాత పాత్రలో నటించారు. నాగభూషణం గారు కుటుంబంలోని పెద్దవారి పాత్ర పోషించారు. ఇంకా గిరిబాబు గారు, కాకరాల గారు, మురళీమోహన్ గారు, జ్యోతి లక్ష్మి గారు, మాస్టర్ సాయి కుమార్ గారు మరియు విజయలక్ష్మి గారు, సరస్వతి గారు, గోకిన రామారావు గారు, హరనాథ్ గారు, వసంతదేవి గారు తదితరులు సహాయక పాత్రలలో నటించారు. విడుదల సంవత్సరం 1975. బాక్సాఫీస్ విజయవంతం, సిల్వర్ జూబ్లీ హిట్. ప్రధాన తారలు శోభన్ బాబు గారు, శారద గారు, చంద్రమోహన్ గారు. దర్శకుడు శ్రీ తాతినేని రామారావు గారు, నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారు, సంగీత దర్శకుడు టి చలపతిరావు గారు. థీమ్ ప్రేమ, ధార్మికత, కుటుంబ విలువలు మొదలైనవి. ప్రత్యేకత శారద గారి ద్విపాత్రాభినయం మరియు ఇది ఈస్ట్మన్ కలర్స్తో రూపొందిన చిత్రం కావడం. ప్రధాన పాత్రలు మరియు వారి పరిచయాలు. శోభన్ బాబు గారు కథానాయకుడు. ఈయన ఆధునిక విలువలతో కూడిన యువకుడు. కుటుంబానికి ప్రేమికురాలికి మధ్య సమతుల్యం కల్పించే పాత్రలో కనిపిస్తారు. శారద గారు కథానాయికగా నటించారు. ద్విపాత్రాభినయం చేశారు.
ఒకే సినిమాలో రెండు విభిన్న వేషాల్లో నటిస్తూ కథకు భావ వ్యాప్తి, సత్తా, ఆత్మబలాన్ని చేకూర్చారు. మురళీమోహన్ గారు రాజు పాత్ర కథలో రాజు పాత్రలో నటించారు. కథలో శారద గారితో అనుబంధంతో కూడిన శక్తిగా కనిపిస్తారు. రాజు పేరుతో పిలువబడే ఈ పాత్ర సినిమా భావోద్వేగాన్ని మేల్కొల్పుతుంది. చంద్రమోహన్ గారు రవి పాత్రలో నటించారు. కుటుంబంలో కీలక స్థానంలో ఉండగా కథకు హాస్యభరితమైన మానవ సంబంధాల జీవం పోసే పాత్ర. రావు గోపాలరావు గారు కుటుంబ పెద్దగా నటించారు. బహుముఖ వ్యక్తిగా కథకు తీవ్రతను, నిర్ణయాత్మకతను చేకూర్చిన అత్యంత కీలక పాత్ర ఈయన పోషించారు. ఎం ప్రభాకర్ రెడ్డి గారు తాత వారి పాత్ర నమ్మకాన్ని, పరంపరా విలువలను ప్రతిబింబించే తీరు, కొన్ని సన్నివేశాల్లో కథకు మౌలిక బలం ఇచ్చే వేషం. నాగభూషణం గారు కుటుంబ పెద్దగా నటించారు. కుటుంబంలో సాంప్రదాయ భరితమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా కనిపిస్తారు. కథకు సంబంధించిన నైతిక దృష్టిని అందిస్తారు. గిరిబాబు గారు సహాయక నటుడు. ఈ కథలో హాస్యాన్ని ఇలాంటి సమయాల్లో సరదా క్రియాశీలతతో చేర్చే పాత్రలో ఈయనను చూడవచ్చు. కాకరాల గారు కూడా సహాయక పాత్రలోనే నటించారు. కుటుంబ కథా ప్రచారం కోసం చిన్న పాత్రతో కూడిన చక్కని నటనతో ఈయన ఈ పాత్రను పోషించారు. లక్ష్మి గారు, జ్యోతిలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు, హరనాథ్ గారు, వసంతదేవి గారు, మాస్టర్ సాయి కుమార్ గారు తదితరులు కీలకమైన సపోర్టింగ్ పాత్రలు నటించారు. లక్ష్మి గారు కూడా ఒక కీలకమైన సపోర్టింగ్ కథానాయికగా కనిపిస్తారు. జ్యోతిలక్ష్మి గారు డ్యాన్స్ సన్నివేశాలలో ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తారు. మాస్టర్ సాయి కుమార్ గారు చిన్న పిల్ల పాత్రలో కనిపించి కథకు మమకారం చేకూర్చారు. ఇతరులు హరనాథ్ గారు, వసంతదేవి గారు, విజయలక్ష్మి గారు మొదలైన వారు కుటుంబ వాతావరణాన్ని, సంబంధాల కేంద్రాన్ని బలవంతం చేసే సపోర్టింగ్ క్యారెక్టర్స్గా వీరు నటించారు. దేవుడు చేసిన పెళ్లి 1975 సంవత్సరం నాటి ఈ సినిమా కథా సారాంశం. దర్శకుడు తాతినేని రామారావు గారు, నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారు, సంగీతం టి చలపతిరావు గారు, ప్రధాన తారలు శోభన్ బాబు గారు మరియు శారద గారు. ద్విపాత్ర అభినయం శారద గారిది. చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, రావు గోపాలరావు గారు. ఈ కథ ప్రారంభం. కథ ఒక సంపన్న కుటుంబం చుట్టూ తిరుగుతుంది. దీనిలో ఉన్న ప్రధాన వ్యక్తి రాజు అనగా శోభన్ బాబు గారు. అతను మంచి ఆలోచనలతో సమాజానికి మంచి చేయాలనే సంకల్పంతో ఉండే యువకుడు. అతని తండ్రి ఒక సాంప్రదాయవాది. కడుపు మాంసాలతో కాకుండా పరంపరలతో జీవితాన్ని కొలిచే వ్యక్తి. రాజు జీవితంలో ప్రవేశిస్తాడు రవి, అనగా చంద్రమోహన్ గారు. అతని చిన్ననాటి మిత్రుడు. అతని ద్వారా రాజు జీవితంలోకి వస్తుంది ఒక అమాయకురాలైన సీత. ఆమె పేరు శారద. ఆమె మరి శారదగా గారు కథానాయిక. ప్రేమ మరియు సంఘర్షణ. రాజు సీతను ప్రేమించడం మొదలవుతుంది. కానీ సీతకు ఎదురవుతున్న జీవిత సవాళ్లు మరియు ఆమె తల్లిదండ్రుల అభిప్రాయాలు ఆమెను వెనక్కి లాగుతాయి. మరోవైపు రాజు కుటుంబంలో పెళ్లి విషయంలో విభేదాలు తలెత్తుతాయి. సీత పాత్రలో శారద గారు ద్విపాత్రాభినయం చేస్తారు. ఆమెకు సరిగ్గా పోలిక ఉండే మరొక అమ్మాయి పాత్ర కూడా ఉంటుంది. ఇదే కథలో కీలక మలుపు. కథ మలుపు చూద్దాం. కథలో ఓ ఘట్టంలో సీత తప్పుగా అర్థమయ్యే ఒక సంఘటనలోనికి తలపెడుతుంది. దాంతో ఆమెపై సమాజం అనుమానంతో చూస్తుంది. రాజు ఆమెను నమ్ముతాడు. కానీ అతని తండ్రి మాత్రం ఆమెను అంగీకరించడు. ఇక్కడే కథ భావోద్వేగం కలిగిన మలుపు తీసుకుంటుంది. ఇంతలో శారదే పోషించిన రెండో పాత్ర ప్రవేశిస్తుంది. ఇది కథకు కొత్త కోణాన్ని తీసుకొస్తుంది. ఈ రెండవ అమ్మాయి నిజాన్ని బయటపెట్టిన తరువాతే నిజమైన సంఘటనలు ఏవో తెలుస్తాయి. ముగింపు, క్లైమాక్స్. చివరికి రాజు తండ్రికి నిజాలు తెలుస్తాయి. అతడు తన మానసిక మౌలికత్వాన్ని మార్చుకుంటాడు. సీతను ఒప్పుకుంటాడు. ప్రేమ, నమ్మకం, విలువలు అన్నీ కలిసి ఒక సుందర ముగింపును అందిస్తాయి. రాజు సీత పెళ్లి జరుగుతుంది. అందుకే ఈ సినిమా పేరు దేవుడు చేసిన పెళ్లి. ఎందుకంటే అనుకోని మార్గాల ద్వారా దేవుడు కలిపిన జంటగా ఈ ఇద్దరు ఒకటవుతారు. సినిమా ముగింపు సందేశం. ఈ సినిమా సంప్రదాయాలను గౌరవిస్తూ, ప్రేమలో నమ్మకాన్ని ప్రదర్శిస్తూ, కుటుంబ విలువలకు గౌరవం ఇచ్చే విధంగా ముగుస్తుంది. ఇది ఒక మంచి కుటుంబ చిత్రం. భావోద్వేగాలు మరియు నైతికత కలగలిపిన హృదయాన్ని తాకే కథ. ఈ చిత్రంలోనే కొన్ని సన్నివేశాలు చూద్దాం. సీన్ 1, సన్నివేశం 1, పరిచయం, రాజుగారి కుటుంబం. సన్నివేశం, రాజు తన తండ్రితో సంభాషిస్తూ, రాజు: తండ్రి గారు, మనం సంపదల కోసం కాదు, సమాజం కోసం బ్రతకాలి. రెండవ సీన్, సీతతో మొదటి పరిచయం. సన్నివేశం, రాజు మరియు సీత ఒక సేవా కార్యక్రమంలో కలుసుకుంటారు. సీత: మీరు అనుకున్న దానికి మించిన మనిషిలా కనిపిస్తున్నారు, కానీ మీ గుండె ఇంకా పెద్దదిగా అనిపిస్తుంది. సీన్ 3, మూడవ సీను, స్నేహం ప్రేమగా మారడం. సన్నివేశం, రాజు తన మిత్రుడితో, రాజు: ఆమె నవ్వు వెనక ఉండే బాధ నాకు కనిపించింది. ఇప్పుడు నా హృదయం కూడా ఆమెదయింది.
సీన్ 4, నాలుగో సన్నివేశం, కుటుంబ అభ్యంతరాలు. ఇక్కడ సన్నివేశం, రాజు తండ్రి కోపంగా ఇలా అంటాడు. తండ్రి: కుటుంబ పరంపరను త్రోసివేసి నువ్వు తీసుకునే నిర్ణయాలన్నీ దేవుడికి రుచిపడవు రాజు. సీన్ 5, సీత మీద నింద. సన్నివేశం, ఊహించని అపవాదుల మధ్య సీత బాధపడుతూ ఉంటుంది. సీత: నేను చేసిన తప్పేంటి? నిజాయితీగా ప్రేమించిన దానికి ఇది శిక్ష? సీన్ 6, రాజు నిలబడే నిబద్ధత. సన్నివేశం, రాజు తన తండ్రితో తీవ్రంగా ఇలా అంటాడు. రాజు: నిజాన్ని నమ్మడమే మనం నేర్చుకోవలసిన మొదటి విధి తండ్రి గారు. నేను ఆమెను వదలలేను. సీన్ 7, ద్విపాత్ర అభినయం. శారదా గారు ఎంట్రీ. సన్నివేశం, శారద గారి ద్వితీయ పాత్రతో తెరపైకి వచ్చి రేణు రెండో శారద పాత్ర ఇది. రేణు: మీరు నమ్మినది అబద్ధం, మీరు నిర్ధారించుకున్నది తప్పు, సత్యం చెప్పే బాధ్యత నా మీద ఉంది. సీన్ 3, నిజాలు బయటపడడం. సన్నివేశం, సీత పరిపాలనపై రేణు సాక్ష్యం ఇస్తుంది. రేణు: సీత చేసే ప్రతి కృషి వెనుక నిజాయితీ ఉంది. ఆమెను అప్రతిష్టపరచడం మీ అందరి తప్పు. సీన్ 9, తండ్రి మారుతున్న మనసు. సన్నివేశం, రాజు తండ్రి తలదించుకుంటూ, తండ్రి: నిజాన్ని చూడలేకపోయాను, ఇప్పుడు తెలిసింది. దేవుడు చేసిన దానికి మనం అడ్డుపడలేము. సీన్ 10, ప్రేమను అంగీకరించడం. సన్నివేశం, కుటుంబం అందరూ కలిసి రాజును ఆశీర్వదించడం. సీత తల్లి: నీ ఆత్మ నిబద్ధతే మా గుండెల్ని మెత్తబెట్టింది. కుమారుడు. సీన్ 11, పెళ్లికి ముందు సంభాషణ. సన్నివేశం, రాజు సీత ఎదురెదురుగా. రాజు: మన ప్రేమను దేవుడు రాసినట్టు కనిపిస్తుంది. సీత: ఈ బంధం మరిచిపోకుండా బ్రతుకుదాం. సీన్ 12, దేవుడు చేసిన పెళ్లి. సన్నివేశం, పెళ్లి వేడుక, సంపూర్ణ సంతృప్తి. మరి ఇక్కడ ఒక ముగింపులో ఒక చక్కని సందేశాన్ని ఈ చిత్రం మనకు అందిస్తుంది. ప్రేమను నమ్మిన వారికి దేవుడు చక్కని దారి చూపిస్తాడు. ఇది ఒక దేవుడు కలిపిన బంధం, ఒక పవిత్ర బంధం, దేవుడు చేసిన పెళ్లి. దేవుడు చేసిన పెళ్లి 1975 సినిమా ముగింపు. చివరిలో రాజు అనగా శోభన్ బాబు గారు తన ప్రేమ అయిన సీత అనగా శారద గారి పట్ల ఉన్న నిజాయితీని నిలబెట్టుకుంటాడు. సీతపై వచ్చిన అపవాదులు అబద్ధమని, ఆమె స్వచ్ఛమైన మనసున్న మహిళ అని రేణు అనగా శారద గారు ద్విపాత్రాభినయం చేసిన రెండో పాత్ర ద్వారా బహిర్గతం అవుతుంది. ఈ నిజాలు బయటపడడంతో రాజు తండ్రి మరియు కుటుంబం సీతను అంగీకరిస్తారు. ఆమెపై ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమ, నమ్మకం, ధైర్యం అనే మూడు ముఖ్యమైన విలువలు చివరకు ఒక శుభమయమైన వివాహ బంధాన్ని కలిగిస్తాయి. అందుకే ఈ పెళ్లిని దేవుడు చేసిన పెళ్లిగా గుర్తిస్తారు. సారాంశం: ఈ కథ ముగింపు మనకు చెప్పేది ఏమంటే, ప్రేమ నిజమైనదైతే సమాజపు అడ్డంకులు గెలవలేవు. దేవుడే ఆ బంధాన్ని కలిపితే దానిని ఎవరూ విడదీయలేరు. సినిమా మంచి కుటుంబ విలువలతో, సాంప్రదాయాల పరిరక్షణతో, భావోద్వేగ పరిపక్వతతో ముగుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్ర సంక్షిప్త కథ మరియు విశేషాలు మీకు నచ్చినవి అనుకుంటాం. మరి ఇలాంటి చక్కని కథలు ప్రతిరోజు మీరు వినాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయవలసిందిగా మనవి. మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే.